మాజీ సర్పంచ్, యువనేత, అన్ని అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, ఈ సమావేశానికి ఈరోజు తాను ముందరపడి వచ్చినటువంటి మిత్రుడు శ్రీ మాచర్ల పుల్లయ్య గారిని తమ సందేశాన్ని క్లుప్తంగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. వేదిక ఉన్న పెద్దలు, సభాధ్యక్షులు, పేరు పేరున మనకు వచ్చిన అతిథులు, వేదిక మీద ఉన్న వచ్చిన అతిథులు, పత్రికా విలేకరులు, గ్రామస్తులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను సర్పంచ్ అయిన కొత్తలో అసలు శాసనం అంటే దాని గురించి కూడా తెలియదు. అక్కడ ఉన్నది అప్పుడేమో విశ్వనాథ్ గారు పెట్టినని మాత్రమే తెలుసు, దాని గురించి ఏమాత్రం అవగాహన లేదు. ఆ తర్వాత పోతన్న చైతన్య వేదిక ఏర్పడ్డాకనే దాని ఇట్లా వందల సంవత్సరాల చరిత్ర దాని మీద కొద్దిగా అప్పటి రాజుల చెప్పినని మన నాగయ్య సారు, పరంకు సారు, ఎల్లయ్య గారు వచ్చి చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినాక అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాకనే యాక్చువల్గా అప్పుడు రెడ్డి రత్నాకర్ రెడ్డి వాళ్ళు వచ్చి చెప్పినాక దీనికి ఎంత చరిత్ర ఉంది తెలుసు. కాబట్టి దీన్ని వెలికి తీయడంలో పెద్దలు ముందుండి తీసుకొస్తేనే ఈరోజు రాష్ట్రంలోనే మనకు కొన్ని టాప్ 10లలో ఒకటి ఉందని నేను విన్నా మన ఉన్న శాసనాల్లో. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా అవకాశం ఉంటే మన ఎమ్మెల్యే గారి నోటీసులో పెట్టి ఈ టూరిజం, ముఖ్యంగా వీళ్ళు చెప్పేది, మన వాళ్ళు చెప్పే, పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే టూరిజంలో మన గూడూరు ఉండాలని కోరుకుంటున్నారు. తప్పకుండా ఏమైనా అవకాశం ఉంటే నా వంతు ఇక్కడ మా మిత్రుల సహకారంతో ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి దీన్ని టూరిజంలో చేర్పించడానికి ప్రయత్నం చేస్తాం. మీరు వయో ఏజ్ రిటైర్ అయ్యి ఊరు కోసం ఇంకా తపిస్తారు. ధన్యవాదాలు. మీకు అందుబాటులో ఉండి ఎల్లవెల్ల మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ thank you అండి.